జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. తెలంగాణలో సామెత ఉంటది, అబద్ధం గడప దాటక ముందే, సారీ నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొస్తుందట. మనం చేసిన మంచి పని మనం చెప్పుకోవడంలో వెనుకబడ్డాం, కానీ అబద్ధాలు మాత్రం ప్రచారంలో దూసుకుపోయినాయి. ఇవాళ అర్థమవుతుంది. నిజానికి మనం ఆలోచించండి, ఇదే సిద్దిపేట ప్రాంతం, మనం సిద్దిపేట కార్యకర్తలుగా మాట్లాడుకుందాం. ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిండ్రు. సిద్దిపేట జిల్లా కావాలంటే అయినా అదే ఇవాళ దశాబ్దాల కలను నిజం చేసింది ఈ బీఆర్ఎస్ పార్టీయా కాదా అని నేను అడుగుతా ఉన్నా. నాడు సంగారెడ్డి పోవాలంటే మబ్బులు ఐదు గంటలకు లేచి బస్టాండ్లో బస్ ఎక్కితే ఎంప్లాయ్మెంట్ కార్డు తీయాలన్నా, ఏ చిన్న పని కలెక్టర్ని కలవాలంటే ఐదున్నరకు నాలుగున్నరకు లేచిపోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది ఆ రోజు. ఇవాళ పాలన దగ్గరగా వచ్చినటువంటి పరిస్థితి. ఒక మన కల ఉండేది, సిద్దిపేట రైలు కావాలి, సిద్దిపేట జిల్లా కావాలి, సిద్దిపేటకు గోదావరి జలాలు కావాలనే కలను ఇలా మన బీఆర్ఎస్ పార్టీ నిజం చేసిందా లేదా అని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒకటి చెప్పిందా, రెండు చెప్పిందా వాళ్ళు? ఎన్ని హామీలు! మేము రాగానే రాగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే మొదటి సంతకమే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అయినా అదే ఒకసారి ఆ వీడియో పెడతాం, మీ రెండు లక్షల రుణమాఫీ చూద్దాం, ఏం చెప్పిండ్రో ఒకసారి వినుండ్రి. రుణమాఫీ పెట్టరబాయ్ అంటే
విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడే. మరి ఇలా డిసెంబర్ వాయ జనవరి పోతుంది, ఇక ఫిబ్రవరిలో పడుతున్నాం. మరి అయిందా అంటే ఏ రకంగా వాళ్ళు పచ్చి అబద్ధాలు ఆడినరు, ప్రజల్ని మోసం చేసింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. అంటే పోయినరు ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇచ్చి అది ఆపిండ్రు. రైతు బంధు వేస్తామంటున్నారు, వీళ్ళు ఆపాలి ఆపాలని ఆపిండ్రు. ఆపుడే కాదు, ఇంకో మాట అన్నారు, ఏగో ఇప్పుడు వస్తే పదివేలు, మేము వచ్చినాకైతే పదిహేను వేలు వస్తాయి, మీకు ఎక్కువ పైసలు వస్తాయి అని మాట్లాడిండ్రు. మాట్లాడిండ్రా లేదా? మరి పడ్డాయే పదిహేను వేలు? ఆ పదిహేను దిక్కు లేదు, పడే పదిహేను చక్కగా పడతలేవు. మన కేసీఆర్ ఉండగా కట్టుకొత్తుతే పొద్దుగా లేసే వరకు సగం ఊరంతా ఫోన్లు మోగుతుండే ఒకటే నాడు మొగలే. ఇవాళ ఏమైంది? ఆ పదివేలన్న పడ్డాయా? ఒక్కసారి చూడండి ఏమన్నారు ఆ రోజు.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తాయి.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమా అంటే చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే, చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే.
అలా మాకు వంద రోజులు టైం అడిగినాం, వంద రోజుల లోపే అన్ని ఇంప్లిమెంట్
రైతు బంధు పడట్లేదు అంటారు. ఇంకా ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్న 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 వారిని మీరు చెప్పుతో కొట్టండి. లే అంత
ఇస్తావు, ప్రజలు అడుగుతున్నారు, రైతులు అడుగుతున్నారు అంటే ఎవడన్నాడు వాడిని చెప్తాం కొట్టుర్రి అంటుండు. రైతు బంధు రాలేదు అంటే అని అడుగుతున్నారంటే గంత ఉత్సాహత లేదా అని మాట్లాడింది ఇంకొక మంత్రి. ఇగో వేలు కాదు కదా, ఇచ్చే పదివేలు కూడా ఇవ్వకపోగా ఒక అహంకారంతో మాట్లాడుతున్నారు. నిన్న కరెంట్ బిల్లు అడిగిండు అనుకో, నా పేరు చెప్పుండ్రి అన్నాడు. ఇప్పుడు ఈ నెల ఎవరికి పంపుదాం మరి మనం? అది కూడా ఒక్కసారి చూడుండ్రి.
మా అక్కలకు కరెంటు బిల్లు నుంచి విముక్తి కలగనించే కలిగేనికే వచ్చే నెల బిల్లు కట్టకక్క రెండు వందల యూనిట్లు ఉచితంగా మీ ఇంటి బిల్లు, మీ ఇంటి కరెంటు బిల్లు సోనియమ్మ కడుతుంది రెండు వందల యూనిట్ల వరకు. వచ్చే నెల ఎవరు పేదోళ్ళు మీ బస్తీల కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది, కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
పేదవాడు వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దని చెప్పి మీ బాధాప్తా చెప్పండి.
ఇక మీరు కూడా వెంకటరెడ్డికి చెప్పుర్రు ఇక. అయితే సోనియా గాంధీకి పోస్టులు వేయింది, లేకపోతే వెంకటరెడ్డి పేరు చెప్పుర్రు ఇక. ఎక్కువ మాట్లాడితే వీడియో చూపిర్రి. మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సెక్రటరియట్లో లంకె బిందెలు ఉన్నాయి అనుకోని వచ్చిన ఈడ ఖాళీ బిందెలే దొరుకుతున్నాయి అంటుండు. సెక్రటరియట్లో లంకె బిందెలు ఉంటాయే? లంకె బిందెలు ఏడ దొరుకుతాయి? ఎక్కడ దొరుకుతాయి? పాడుబడ్డ బంగ్లాలలో దొరుకుతాయి, బూత్ బంగ్లాలలో దొరుకుతాయి. మరి ఆయనకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందో నాకే తెలియదు. ఇక వాళ్ళకు కూడా అర్థమైంది, అసలు గెలుతాం అనుకోలే వాళ్ళు. ఏది పడితే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ జ్యేష్ఠట్లు ఏమనో కొత్త రాగం అందుకున్నారు. ఇక నాలుగు వేల కోట్లు అప్పు చేసిండ్రు రెండు నెలల్లో. మనమేమో బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇదంతా కూడా మీరు గమనిస్తే ఒక స్పష్టత కనబడుతుంది వాళ్ళది. ఎట్లా ఇవి ఎగ్గొట్టాలి అనే ఆలోచనకు ప్రయత్నం చేస్తుండ్రు. ఎన్నికల కోడ్లో ఒకటో రెండో చెయ్యాలి, ఇక చేత్తం చేత్తామని ప్రజల్ని మోసం చేయాలి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే చేతులు ఎత్తేయడానికి ఇలా వీళ్ళంతా కూడా వ్యూహం పంతా ఉన్నారు. మరి జనవరి రెండో వారంలో ఎలక్షన్ కోడ్ వస్తుంది అంటున్నారు. ఇప్పుడే ఇచ్చే జీవోలు ఏం అడ్డం లేదు కదా. నెలకు రెండు వేల ఐదు వందలు బ్యాంకులై, నెలకు నాలుగు వేలు ఆసరా పెన్షన్ ఇయ్యి. ఆసరా పెన్షన్ ఇవ్వడానికి దరఖాస్తులు ఎందుకు? ఆసరా పెన్షన్ రెండు వేలు వచ్చేది లెక్క ఉండనే ఉండే, రెండుకు బదులు సీదా సీదా నాలుగు వేలు వేయొచ్చు కదా. దానికి ఎవరు అడ్డం ఉన్నారు నీకు? ఎందుకు వేస్తలేవు నాలుగు వేలు? నాలుగు వేలు వేయడానికి దరఖాస్తు కావాలనా?
ఏమైనా లెక్క కావాలన్నా? అంత లెక్క ఉండే, మనుషులుండే, బ్యాంక్ అకౌంట్ నంబర్లు ఉండే, రెండుకు బదులు చక్కగా నాలుగు వేలు ఏరాదా? అంటే నాలుగు వేల పెన్షన్ అన్నారు, మోసం చేసిండ్రు. పదిహేను వేల రైతు బంధు అన్నారు, మోసం చేసిండ్రు. ఐదు వందల రూపాయలు వడ్లకు బోనస్ ఇస్తాము అన్నారు, బోనస్ మొన్న వానకాలం ఇవ్వకుండా మోసం చేసిండ్రు. రెండు లక్షల రుణమాఫీ అన్నారు, మోసం జరిగింది. మెగా డిఎస్సి మొదటి క్యాబినెట్లోనే అన్నారు, మోసం చేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్నీ ఒక గోబెల్స్ ప్రచారం చేసిండ్రు. గ్యాస్ గ్యాస్ కూడా ఉన్నది, ఇస్తే కాదు ఒకటో రెండో ఇచ్చేటట్టున్నారు గా చిన్నవి, రేపో మాపో. అయితే రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి కదా చెల్లె. మన రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు కోటి యాభై నాలుగు లక్షల మంది అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. గా కోటి యాభై నాలుగు లక్షలకు నెలకు రెండు వేల ఐదు వందలు వెయ్యి వేసి నీ మాటను మీరు చెప్పినావు, చెప్పిన మాట నిలబెట్టుకో, నిలబెట్టుకుంటే మేము కూడా సంతోషపడతాం. రెండు వేల ఐదు వందలు వేస్తే నేను కూడా అయ్యో మంచి పని చేసిండు రేవంత్ రెడ్డి శభాష్ అంట నేను కూడా. రుణమాఫీ ఈ ఎన్నికల్లోపే, పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చే లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకోమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తులం బంగారం అన్నారు, ఎడవా బంగారం రాదా? మొన్న నేను అసెంబ్లీలో అడిగిన, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అంటే మేమెక్కడ చెప్పినా మేము చెప్పలేదు అంటున్నాను. మీరు చూస్తారు అది కూడా ఒకసారి పెట్టబోయి.
భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
ప్రియాంక గాంధీ చెప్పే మాట మీరే విన్నారు కదా. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇచ్చేదాకా కూడా వీళ్ళ వెంట పడుడే, ఎక్కడ పోయినా మా నిరుద్యోగులు నిలదీస్తూనే ఉంటారు, మేము అసెంబ్లీలో కూడా నిలదీస్తాం. అంటే ఇప్పటికే బయటపడ్డది. రెండు నెలల్లో ఎన్ని అబద్ధాలు చూసింది కదా ఇప్పుడు మీరు. మా సిద్దిపేట జర్నలిస్టులు కూడా, మా సిద్దిపేట ఎప్పుడూ అగ్రభాగాన్ని ఉండాలని మా సిద్దిపేట జర్నలిస్టులు కూడా ఎంతో గొప్పగా మాకు సహకరించారు. మేనేజ్మెంట్లు సహకరించకపోయినా స్థానిక విలేకరులు సహకరించినారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరోసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, భోజనం కూడా అందరికీ ఉన్నది, తొందరపడకుండ్రి, నేను ఉంటా, నేను మీతోనే తింటా, మీద మీద పడితే ఖరాబ్ అవుతుంది. ఓపిగ్గా అందరం కలిసి కడుపు నిండా భోజనం చేసి పోవాల్సిందిగా కోరుతూ జై తెలంగాణ.